Hi, good evening. How are you all? Chalukya యుగం గురించి, ఇది శీతోష్ణ స్థితి కాదు. ఒకసారి హాయ్ చెప్పండి. హాయ్ అందరికీ. చాళుక్యుల పాలనకు సంబంధించి చాళుక్యుల యుగం అనే చాప్టర్ మీద మనకు ఈ ప్రశ్నలు అయితే కొనసాగుతాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. Good evening Monica, very good evening. లైవ్లో ఉన్న అందరూ కూడా ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా చూస్తూ ఉండండి. స్టార్ట్ చేద్దాం. మొదటి ప్రశ్న, విష్ణు కుండినుల అనంతరం తెలంగాణ బాదామి చాళుక్యుల పాలనలోకి వచ్చిందని పరిశోధనాత్మకంగా నిరూపించింది ఎవరు? Doctor D Rajareddy, BN Sastry, doctor Sunkireddy Narayana Reddy, Biruduraju Ramaraju. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఆన్సర్ కూడా చెప్తా, అంతకంటే ముందు మీరు కామెంట్ అయితే చేసేయండి. దీనికైతే answer BN Sastry, option 2 is the right answer అండి. సెకండ్ క్వశ్చన్, బాదామి చాళుక్యుల వంశ తొలి రాజు. బాదామి చాళుక్య వంశ తొలి రాజు ఎవరు? జయసింహ వల్లభుడు, రణరాగుడు, మొదటి పులికేశి, రెండో పులికేశి. జయసింహ వల్లభుడు is the right answer అండి. Option 1 is the right answer. Third question, Badami చాళుక్యుల వంశంలో తొలి స్వతంత్ర పాలకుడు ఎవరు? బాదామి చాళుక్యుల వంశంలో తొలి స్వతంత్ర పాలకుడు జయసింహ వల్లభుడు, రణరాగుడు, మొదటి పులికేశి, రెండో పులికేశి. ఇక్కడ మొదటి పులికేశి is the right answer అండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, రెండో పులికేశి ఎవరిని సంహరించి రాజ్యానికి వచ్చిండు?
రెండో పులికేసి ఎవరిని సంహరించి రాజ్యానికి వచ్చిండు? కీర్తివర్మ, మంగళేశుడు, మొదటి పులికేసి, రణరాగుడు. ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండండి. మంగళేశుడు is the right answer అండి ఆ ప్రశ్నకి. ఫిఫ్త్ క్వశ్చన్, రెండో పులికేసి రాజ్యానికి వచ్చిన కాలం. రెండో పులికేసి రాజ్యానికి వచ్చిన కాలం క్రీస్తు శకం 606, క్రీస్తు శకం 608, క్రీస్తు శకం 612, క్రీస్తు శకం 610. ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ చేయండి. క్రీస్తు శకం 610 is the right answer. Sixth question, రెండో పులికేసి వేయించిన హైదరాబాద్ శాసన కాలం. రెండో పులికేసి వేయించిన హైదరాబాద్ శాసన కాలం క్రీస్తు శకం 606, క్రీస్తు శకం 608, క్రీస్తు శకం 612, క్రీస్తు శకం 610. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి క్రీస్తు శకం 612 అండి. Option 3 right answer. Next seventh question చూడండి. రెండో పులికేసి ఎవరి కొడుకు? రెండో పులికేసి ఎవరి కొడుకు? మొదటి కీర్తివర్మ, మంగళేశుడు, చంద్రాదిత్యుడు, రణరాగుడు. ఆన్సర్ వచ్చేసి మొదటి Kirtivarma right answer. Eighth question, ఎవరి వారసులను తూర్పు చాళుక్యులు అంటారు? ఎవరి వారసులను తూర్పు చాళుక్యులు అంటారు? కుబ్జ విష్ణువర్ధనుడు, మంగళేశుడు, రణరాగుడు, మొదటి పులికేసి. ఆన్సర్ వచ్చేసి కుబ్జ విష్ణువర్ధనుడు. తొమ్మిదవ ప్రశ్న, ఎవరి వారసులను బాదామి చాళుక్యులు అంటారు? ఎవరి వారసులను బాదామి చాళుక్యులు అంటారు? మొదటి కీర్తివర్మ, మంగళేశుడు, మొదటి పులికేసి, రెండో పులికేసి. ఇక్కడ నైన్త్ క్వశ్చన్కి ఆన్సరు మొదటి Pulakeshi is the right answer. పదో ప్రశ్న, బాదామి చాళుక్యుల చివరి చక్రవర్తి. బాదామి చాళుక్యుల చివరి చక్రవర్తి రెండో కీర్తివర్మ, రణరాగుడు, మొదటి విక్రమాదిత్యుడు, చంద్రాదిత్యుడు. రెండో కీర్తివర్మ రైట్ ఆన్సర్ అండి. 11వ ప్రశ్న, రెండో కీర్తివర్మను రాష్ట్రకూట రాజైన దంతిదుర్గుడు ఓడించిన సంవత్సరం.
రెండో కీర్తివర్మను రాష్ట్రకూట రాజైన దంతిదుర్గుడు ఓడించిన సంవత్సరం క్రీస్తు శకం 710, 750, క్రీస్తు శకం 751, క్రీస్తు శకం 753, క్రీస్తు శకం 755. మీరు అనుకుంటున్న ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ నేను రివీల్ చేస్తున్నా కదా. Fourth question, fourth option is the right answer అండి, 755 క్రీస్తు శకం. 12వ ప్రశ్న చూడండి. దేవాలయ నిర్మాణ పద్ధతిలో దక్కన్ శైలి ఎవరి కాలంలో అభివృద్ధి చెందింది? దేవాలయ నిర్మాణ పద్ధతిలో దక్కన్ శైలి ఎవరి కాలంలో అభివృద్ధి చెందింది? విష్ణుకుండినులు, బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటములు, వేములవాడ చాళుక్యులు. బాదామి చాళుక్యులు is the right answer అండి. Option 2 right answer. 13వ ప్రశ్న, దక్షిణాది దేవాలయ నిర్మాణ పద్ధతి. దక్షిణాది దేవాలయ నిర్మాణ పద్ధతి చతురస్రం, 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 శిఖరం, దీర్ఘ చతురస్రం. చతురస్రం చతురస్రం is the right answer అండి. 14వ ప్రశ్న, ఉత్తరాది దేవాలయ నిర్మాణ పద్ధతి ఏది? చతురస్రం, చతురస్రం స్తూపం, శిఖరం, దీర్ఘ చతురస్రం. ఉత్తరాది దేవాలయ నిర్మాణం శిఖరం అండి. Option 3 right answer. 15వ ప్రశ్న, బాదామి చాళుక్యుల దేవాలయ నిర్మాణ పద్ధతి ఏది? చతురస్రం చతురస్రం, శిఖరం, చతురస్రం, మిశ్రమం. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయాలి. ఇక్కడ మిశ్రమం is the right answer. 16th question, Gadwal సంస్కృత శాసన కాలం. గద్వాల సంస్కృత శాసన కాలం క్రీస్తుశకం 670, క్రీస్తుశకం 674, క్రీస్తుశకం 680, క్రీస్తుశకం 684. 16వ ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. క్రీస్తు శకం 674 అండి. 17వ ప్రశ్న, రాష్ట్రకూటములు ఎవరి సామంతులు? రాష్ట్రకూటములు ఎవరి సామంతులు? విష్ణుకుండినులు, శాతవాహనులు, బాదామి చాళుక్యులు, ఇక్ష్వాకులు. 17th question answer చేయండి.
బాదామి చాళుక్యులు is the right answer అండి. 18th ప్రశ్న, 18th question, Rashtrakuta వంశ మూలపురుషుడు. రాష్ట్రకూట వంశ మూలపురుషుడు మొదటి ఇంద్రరాజు, మొదటి గోవిందవర్మ, మొదటి కర్కరాజు, రెండో ఇంద్రరాజు. మొదటి ఇంద్రరాజు రైట్ ఆన్సర్ అండి. 19వ ప్రశ్న, స్వతంత్ర రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించింది. స్వతంత్ర రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించింది మొదటి ఇంద్రరాజు, మొదటి గోవిందవర్మ, కర్కరాజు, దంతిదుర్గుడు. ఇక్కడ దంతిదుర్గుడు is the right answer. 20వ ప్రశ్న, దంతిదుర్గుడి పాలన కాలం క్రీస్తు శకం 740 నుంచి 748, క్రీస్తు శకం 748 నుంచి 768, క్రీస్తు శకం 735 నుంచి 758, క్రీస్తు శకం 738 నుంచి 758. ఈ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. 20వ ప్రశ్నకి ఆన్సర్ ఇక్కడ క్రీస్తు శకం 748 నుంచి 768 the right answer. 21వ ప్రశ్న, అష్టవర్షాలు యుద్ధం చేసిన రాష్ట్రకూట రాజు. అష్టవర్షాలు యుద్ధం చేసిన రాష్ట్రకూట రాజు దంతిదుర్గుడు, ధ్రువరాజు, రెండో గోవిందుడు, మొదటి కృష్ణుడు. మొదటి కృష్ణుడు రైట్ ఆన్సర్. 22వ ప్రశ్న, మొదటి కృష్ణుడు ఏ బాదామి చాళుక్యరాజుతో అష్టవర్షాలు యుద్ధం చేసిండు? మొదటి కృష్ణుడు ఏ బాదామి చాళుక్యరాజుతో అష్టవర్షాలు యుద్ధం చేసిండు? మొదటి విక్రమాదిత్య, రెండో విక్రమాదిత్య, రాహప్ప, రెండో Kirtivarma. Rahappa is the right answer అండి, ఆప్షన్ 3. 23వ ప్రశ్న, రాష్ట్రకూటుల రాజధాని. రాష్ట్రకూటుల రాజధాని Yeleswaram, Indrapuri, Vijayapuri, Manyaketam. Manyaketam is the right answer అండి. 24వ ప్రశ్న, వేంగి చాళుక్య రాజైన విష్ణువర్ధనుడిని ఓడించిన రాష్ట్రకూట రాజు. వేంగి చాళుక్య రాజైన విష్ణువర్ధనుడిని ఓడించిన రాష్ట్రకూట రాజు ఎవరు? మొదటి కృష్ణుడు, మూడో గోవిందుడు, ధ్రువరాజు, రెండో గోవిందుడు. ఇక్కడ ధ్రువరాజు రైట్ ఆన్సర్ అండి. 25వ ప్రశ్న, విష్ణువర్ధనుడు కుమార్తె శీలామహాదేవిని వివాహమాడిన రాజు ఎవరు? పెళ్లి చేసుకున్న ఆయన ఎవరు? మొదటి కృష్ణుడు, రెండో గోవిందుడు, మూడో గోవిందుడు, ధ్రువరాజు.
Fourth option is the right answer, Dhruvaraju. 26వ ప్రశ్న, వేంగి విష్ణువర్ధనుని ఓడించడానికి ధ్రువరాజు ఎవరి సహాయం తీసుకున్నాడు? వేంగి విష్ణువర్ధనుణ్ణి ఓడించడానికి ధ్రువరాజు ఎవరి సహాయం తీసుకున్నాడు? మొదటి నరసింహుడు, మొదటి అరికేసరి, రెండో నరసింహుడు, రెండో అరికేసరి. మొదటి Arikesari is the right answer. 27వ ప్రశ్న, కవిరాజ మార్గం అనే గ్రంథాన్ని రాసిన రాష్ట్రకూట రాజు. కవిరాజ మార్గం అనే గ్రంథాన్ని రాసిన రాష్ట్రకూట రాజు మొదటి అమోఘవర్షుడు. Option 3 right answer. 28వ ప్రశ్న, నాలుగో గోవిందుడిని ఓడించడంలో బద్దెగునికి మద్దతు పలికిన రాజు. నాలుగో గోవిందుడిని ఓడించడంలో బద్దెగునికి మద్దతు పలికిన రాజు. మొదటి అరికేసరి, రెండో అరికేసరి, మొదటి నరసింహుడు, రెండో నరసింహుడు. రెండో అరికేసరి రైట్ ఆన్సర్. 29వ ప్రశ్న, అంతర్గత తిరుగుబాట్లు చికాకులతో నాలుగో గోవిందుడు పారిపోయిన ప్రాంతం ఏది? ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కళింగ, చోళమండలం. చోళమండలం. 30వ ప్రశ్న, రాష్ట్రకూట చివరి పాలకుల్లో రాజ్యానికి పూర్వ వైభవం తీసుకొచ్చిన రాజు. మొదటి గోవిందుడు, మూడో గోవిందుడు, నాలుగో గోవిందుడు, రెండో గోవిందుడు. మూడో గోవిందుడు is the right answer, second ఆప్షన్లో ఉంది. 31వ ప్రశ్న, ఎవరి పాలన కాలంలో రాష్ట్రకూట రాజ్య పతనం ప్రారంభమైంది? ఎవరి పాలన కాలంలో రాష్ట్రకూట రాజ్య పతనం ప్రారంభమైంది? మొదటి గోవిందుడు, మూడో గోవిందుడు, నాలుగో గోవిందుడు, Kottiga. Kottiga is the right answer. 32వ ప్రశ్న, రాష్ట్రకూట వంశ చివరి పాలకుడు. రాష్ట్రకూట వంశ చివరి పాలకుడు రెండో కర్కరాజు. రెండో కర్కరాజును ఓడించిన కళ్యాణి చాళుక్య రాజు. రెండో కర్కరాజును ఓడించిన కళ్యాణి చాళుక్య రాజు రెండో తైలపుడు. కళ్యాణి చాళుక్యుల రెండో రాజధాని. కళ్యాణి చాళుక్యుల రెండో రాజధాని Manyaketam, Kalyani, Kolanupaka, Bodhan. Kalyani right answer. Kalyani చాళుక్యుల కాలంలో చోళుల దాడికి గురైన ప్రసిద్ధి చెందిన తెలంగాణ ప్రాంతం.
కళ్యాణి చాళుక్యుల కాలంలో చోళుల దాడికి గురైన ప్రసిద్ధి చెందిన తెలంగాణ ప్రాంతం Kolanupaka. Option 2 right answer. Kakatiya Garudabeta రాజును హన్మకొండ విషయ పాలకుడిగా నియమించిన కళ్యాణి చాళుక్య రాజు ఎవరు? కాకతీయ గరుడబేత రాజును హన్మకొండ విషయ పాలకుడిగా నియమించిన కళ్యాణి చాళుక్య రాజు రెండో తైలపుడు. కాకతీయులు కాందూరి చోడుల సాయంతో సింహాసనం ఆక్రమించిన కళ్యాణి చాళుక్య రాజు ఆరో విక్రమాదిత్యుడు. 38వ ప్రశ్న, కళ్యాణి చాళుక్య వంశానికి చెందిన ఏ పాలకుడి ప్రశంస ఉన్న శాసనాలు తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో లభించినాయి? కళ్యాణి చాళుక్య వంశానికి చెందిన ఏ పాలకుడి ప్రశంస ఉన్న శాసనాలు తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో లభించినాయి? జగదేక మల్లుడు. ఆప్షన్ 2. సోదరులపైనే తిరుగుబాటు చేసి రాజ్యాన్ని ఆక్రమించిన రాష్ట్రకూట రాజులు. సోదరులపైనే తిరుగుబాటు చేసి రాజ్యాన్ని ఆక్రమించిన రాష్ట్రకూట రాజులు ఎవరు? ధ్రువుడు, నాలుగో గోవిందుడు. Option 1 right answer. 40వ ప్రశ్న, ఎవరి కాలంలో స్త్రీలు రాజ్యాధికారం చేయడం ఒక విశేషం? ఎవరి కాలంలో స్త్రీలు రాజ్యాధికారం చేయడం ఒక విశేషం? రాష్ట్రకూటులు. ఆప్షన్ 2. రాయచూరు ప్రాంతాన్ని రాజప్రతినిధిగా పాలించిన చంద్రబేలబ ఎవరి కుమార్తె? రాయచూరు ప్రాంతాన్ని రాజప్రతినిధిగా పాలించిన చంద్రబేలబ ఎవరి కుమార్తె? మొదటి అమోఘవర్షుడు.